వైకాపాకు ఓటు వేయకుండా ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఓటు వేశామన్న అక్కసుతో వైసీపీకి చెందిన కొందరు వ్యక్తులు వైజాగ్ బర్మా కాలనీకి చెందిన ఒక కుటుంబంపై పాశవికమైన దాడికి తెగబడడం జరిగింది. ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటి?
వైసీపీ నాయకులు రేపు ఓడిపోవడానికి ప్రధాన కారణం వాళ్ళు ఈరోజు చేస్తున్న రౌడీజం. వాళ్ళు ఒకప్పుడు 5 ఏళ్లగా చేసిన రౌడీజమే వాళ్ళ పార్టీని దహించేసింది. ఇంకా వాళ్ళకు బుద్ధి రాకుండా ఎన్నికల్లో ఓటు వేయలేదని వాళ్ళు ఓడిపోతున్నామని భయంలో ఈ విధంగా ఏమిటంటే మనం ఇంకా రేపు భవిష్యత్తులో ఏం చేయలేమని ఇప్పుడు అమాయకులపైన, సామాన్యులపైన దాడి చేస్తున్నారంటే వీళ్ళు ఎంత క్రూర మృగాలో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే రాజకీయాల్లో ఎవరికి నచ్చిన నాయకుడికి వాళ్ళు ఓటు వేసుకుంటారో అది సర్వసహజం. వాళ్ళకి నచ్చిన నాయకుడికి వాళ్ళు ఎన్నుకోవచ్చు ప్రజాస్వామ్యంలో, అది ఎవరొక వ్యక్తిగతం. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత మృగాల్లా ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడన్నా ఓటు మీరు మంచి చేస్తుంటే వేస్తుంటారు, మీరు వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు మంచి చేయలేదు కనుక, మీరు విధ్వంసం చేశారు కనుక, ఋషికొండ గుండు కొట్టారు కనుక, గంజాయి విచ్చలవిడిగా అమ్మారు కనుక మిమ్మల్ని వైజాగ్లో ప్రజలు ఓడిస్తున్నారు. ప్రజలు మీకు ఓటేయలేదు. అక్కడ కూటమికి వేశారని చెప్తే దానికి కూడా వీళ్ళు దాడి చేశారంటే ఎంత విధంగా ఉన్నారు చూడండి. పల్నాడులో చూసాం ఏ విధంగా అమాయకుల్ని ప్రాణాలు తీశారు. అదేవిధంగా తిరుపతి దగ్గర ఏ విధంగా దాడులు చేశారు చూసాం. తాడిపత్రులు ఏ విధంగా ఒక దమనకాండ చేశారో చూసాం. ఈరోజు మళ్ళీ ప్రశాంతమైన వైజాగ్లో 5 ఏళ్లగా తిన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ విధంగా అమాయకుల పైన కొడుతున్నారు. ఇది ఒకటోసారి కాదండి, గతంలో కూడా ఇంతకుముందు ఒకసారి ఇదే విధంగా వైజాగ్ సంబంధించి కొంతమంది లేడీస్ పైన వీళ్ళు వైసీపీ నాయకులు దాడి చేశారు. అంటే వీళ్ళు ఎంత క్రూర మృగాలుగా వ్యవహరిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి.
ఒక వ్యక్తి స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కూడా లేకపోవడాన్ని ఏ రకంగా చూడవచ్చు ప్రస్తుత రాష్ట్రంలో?
అంటే శాంతి భద్రతలు అనేది 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గాలి కొదిలేశాడు. ఆయన ఏంటంటే అడిగినోడిని, ప్రశ్నించినోడిని, అదేవిధంగా ప్రతిపక్ష నాయకులపైన కేసులు పెట్టి వేధించాడు. 5 ఏళ్లుగా అట్టే జరుగుతూ ఉన్నింది. 5 ఏళ్ళుగా ఇది ప్రజలు ఏమనుకున్నారు, నీకు అధికారం ఇచ్చింది ఎందుకు, మంచి చేయడానికి, నువ్వు మంచి చేయకపోగా ఈ విధంగా దౌర్జన్యాలు ఒక దమనకాండ జరిపిస్తుంటే మేము ఎలా ఉంటాం, నీకు మా ఓటుతో బుద్ధి చెప్తామని ఈరోజు ఓటుతో బుద్ధి చెప్పారు. చాలామంది సైలెంట్ ఓటింగ్, ఈరోజు చాలా వరకు సైలెంట్ ఓటింగ్ జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లో. దానికి ఏంటంటే భయం, ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు బయటకు వచ్చి. ఇప్పుడు చాలామంది ఎందుకు చెప్పడం లేదండి అంటే ఈరోజు చాలామంది అడుగుతూ ఉంటారు, ఎందుకు ఓటేశారని మీరు ఎవరికేసారో చెప్పలేదంటే ఇప్పుడు చెప్పిన వాళ్ళని ఏ విధంగా కొడుతున్నారు చూడండి. అందుకని వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఓటుతో జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి సిద్ధంగా వాళ్ళు ఓటు వేశారు. వాళ్ళు వేసిన ఓటుని వాళ్ళు బయట చెప్పడం లేదు. 4వ తేదీ అవి చూసి రిజల్ట్ జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగిపోతుంది.
తమపైనే దాడి చేసి బాధిత కుటుంబంపైనే తిరిగి కేసులు పెట్టే ఈ వైసీపీ పాలనని ఏ రకంగా చూడవచ్చు అంటారు?
ఇంకెన్నో రోజులు లేదు, కరెక్ట్గా 10 రోజులు. ఆ 10 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోబోతూ ఉంది.
ఇలాంటి సంఘటనలపై ఈసీ ఏ రకమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఎవరైతే కేసు తీసుకున్నారో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే బాధితులపైనే కేసులు పెట్టడం ఏంటబ్బా? ఈరోజు కొట్టినోడేమో దర్జాగా తిరుగుతున్నాడు, వాడిని వేయాలి జైల్లో, వాడిని వేయకుండా ఈ విధంగా బాధితులను పెడుతున్నారంటే వ్యవస్థలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి ఎలక్షన్ కమిషన్ తక్షణమే వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కొట్టించుకున్నోడి పైన కేసు పెడతా అంటే కొట్టినోడిని నువ్వు తప్పిస్తున్నావు అంటే నువ్వు అధికారిగా అన్ఫిట్. అందుకని చెప్పి నేను ఇది తెలియజేసుకున్నా. అదేవిధంగా ఎవరైతే ఈ విధంగా ఎగిసెగిసి పడుతున్నారో వాళ్ళంతా గుర్తుపెట్టుకోవాల్సిందంటే రాజకీయాల్లో గెలిపోవటములు అనేది ఏది గెలిపోవటం అనేది సర్వసహజం, హుందాతనంగా ఉండాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ళు అవకాశం ఇచ్చారు, మంచి చేయలేదు కాబట్టి ఈరోజు ఓడిస్తున్నారు ప్రజలు. అదే మంచి చేసి ఉంటే మీరు ఈ విధంగా అడుక్కోని అవసరం లేదు. వీళ్ళు ఇక్కడైనా మారతారు అనుకుంటున్నాం వైసీపీ నాయకులు ఇలాంటి రౌడీజాలు గూండాయిజాల నుంచి.
ఈ సంఘటన తరువాతికి ఆ బాధిత కుటుంబం కలెక్టర్ని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే కలెక్టర్ నుంచి కానీ ఎటువంటి వారికి రక్షణ లభిస్తుంది అనుకోవచ్చు?
ఇప్పుడు ఎవరైతే వాళ్ళపైన దాడి చేశారో వాళ్ళ ఫస్ట్ శిక్షించాలి. అదేవిధంగా వీళ్ళకి సమ్ ఎక్స్గ్రేషియా అనేది ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళ ఆస్తి ధ్వంసం చేసి వీళ్ళకి కొట్టి వీళ్ళకి బ్లడ్ వచ్చి ఈ విధంగా వాళ్ళకి హాస్పిటల్ ఖర్చులు. అదేవిధంగా ఎవరైతే చేశారో వాళ్ళపైన అధికారుల పైన చట్ట అంటే ఒక వన్ సైడ్గా వ్యవహరించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే వీళ్ళ పైన దాడి చేస్తారో వాళ్ళని శిక్షించాలి. వాళ్ళని శిక్షిస్తేనే కరెక్ట్గా పర్ఫెక్ట్ లా అండ్ ఆర్డర్ ఉందని భావిస్తాం.